అందరికి నమస్కారం అండి. వడ చేస్తున్నాను, మెత్తడి వడ అంటారే అదే అనమాట. కొన్ని ఇన్ని సగ్గుబియ్యం తీసుకొని అరకిలో ఈ పప్పు నానేసాను రాత్రి, ఉదయం చేస్తున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్. మెత్తగా రావాలి ఇవి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పట్టుకోవాలండి, మెత్తగా బాగా వస్తాయి ఇవి వడ అనేది. ఇది 2 టైమ్స్ పడతాను నేను. ఎలా పడతానో వేస్తున్నాను. కొంచెం రావాలి, మెత్తగా వస్తే బాగా వస్తుంది. బాగా వచ్చింది. ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. అండి చాలా బాగా వచ్చింది చూడండి. గిన్నెలోకి తీసుకుంది, నీట్గా వచ్చింది చూడండి. వేసవి కాలం అయితే ఫ్రిడ్జ్ వాటర్ పోసుకోవాలి. ఫ్రిడ్జ్లో నీళ్ళు చల్లటి కూల్ వాటర్ తీసుకొని పోసుకుంటే బాగా వస్తుంది. దీంట్లో ఇంకా సింపుల్గా యాడ్ చేస్తాను, ఎక్కువగా ఏమీ లేదు.
గట్టిగా ఉండాలి అయితే.
గట్టిగా ఉండాలి. గట్టిగా ఉంటే ఆయిల్ రాకుండా ఉంటుంది. మన సగ్గుబియ్యం వేసాం ఆయిల్ వస్తుంది, కానీ ఇలా చేస్తే ఆయిల్ రాకుండా వస్తుంది అనమాట. ఇంకొక చిట్కా ఉంది చెప్తాను. ఈ పట్టడం కొంచెం కొంచెం ఈ బియ్యం పిండి వేసినా ఆయిల్ లాగదు, టేస్ట్ వస్తుంది కొంచెం.
కొంచెం సరిపోతుందా?
స్పూన్ చూపిస్తాను. సాల్ట్ కరెక్ట్ స్పూను కొంచెం.
ఇంత క్వాంటిటీకి ఒక స్పూన్ సరిపోతుంది.
స్పూన్ బాబు,
స్పూన్ బావు. ఇదేంటిది?
జీలకర్ర. వస్తుంది. సోడా ఉప్పు ఖచ్చితంగా వేసుకోవాలి, మీకు టేస్ట్ రావాలంటే. చాలు ఉంటా ఎక్కువ ఇది మళ్ళీ బాగా కలపాలి ఇదంతా కూడా ఇట్లా నీట్గా. ఇలా అంటే బాగా ఉప్పు ఇది అనమాట. సోడా వేయటం వల్ల ఇలా కలిపి పెట్టుకున్న కాసేపటికి నీట్గా పొంగిద్ది, ఇట్లా బొర్రలాగా వచ్చింది. మనం చేసుకునే దానికి అనువుగా ఉన్నట్టు ఉంటుంది. విత్ ఇన్ 5 minutes అంతే, ఎక్కువ టైం కూడా లేదు. ఇది నా చేతి వాటు. ఈ సగ్గుబియ్యం వేయటం వల్ల ఆ రెడ్ షేడ్ కలర్ఫుల్గా వస్తుంది అనమాట. మిక్సీలో వేసుకున్నా కూడా టేస్ట్ ఉంటుంది, పప్పు బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి సగ్గుబియ్యం ఎక్కువ వాడుకుంటే తగ్గిద్ది అంటారు, బ్యాలెన్స్ ఉంటుంది. అలా ఈ రకంగా కూడా మనం వేసుకోవచ్చు.
సగ్గుబియ్యం దేంతో చేస్తారు?
అదొక గడ్డ. సగ్గుబియ్యం అనేది అది ఒక గడ్డ అంట, పండిస్తారు అటు సైడ్ గోదావరి డిస్ట్రిక్ట్, కృష్ణా డిస్టిక్ అంట అటు పండిస్తారు ఆ గడ్డని.
హుహు. హుహు.
చిన్న చిన్న వడలేయటం వల్ల ఆయిల్ సేవ్ అవుతుంది. ఆయిల్ తక్కువ, చిన్న బాండి వేసుకోవడం వల్ల ఆయిల్ కూడా తక్కువ వేసుకొని తక్కువ కాల్చుకుంటాం, ఎక్కువ కాలుతాయి. ఇలా చాలా బాగా వస్తాయి. చట్నీ చూపిస్తాను. సింపుల్గా చెప్పేస్తానండి. టమాటాలు ఒక 5 తీసుకున్నాను, ఒక 6 పచ్చిమిర్చి పొడవి, ఈ కారం ఎక్కువ లేవు, ఇంతే చింతపండు, 4 వెల్లుల్లి రెబ్బలేసి వాటర్ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి ఉడకబెట్టాను. దీనికి ఏమేమి వేస్తానో చూడండి. ఇది వడలేకి అనమాట. ఇది మేకింగ్ చూపిస్తాను. ఇంకా దీనికి ఉప్పు వేస్తాను అనేది చూపిస్తాను. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఉంటాయి నువ్వులు, ఈ ఒక స్పూనే చాలు. వచ్చేసరికి ఉల్లిపాయ చిన్నది ఒకటి ఉల్లిపాయ, కొత్తిమీర మంచిది వేసుకుందాం. ఈ ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఊరికే కచ్చా పచ్చా పట్టాను. ఇప్పుడు ఇవి వేసుకున్నాను. ఇవన్నీ ఒక్కసారి వేసేసి కచ్చా పచ్చా పట్టుకోవడమే. మన రోళ్ళ పట్టుకున్నట్టు వస్తుంది, దంచుకున్నట్టు వస్తుంది. బాగా వచ్చింది. ఇంతే. ఇంకా పప్పులు ఎక్కువ అయిన అవసరం లే, కొంచెం పప్పుతోనే కూడా టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అంటే ఇది వడ హార్డ్ ఉంటుంది కదా, ఇది.